Audio Jungle.
రేపు మళ్ళీ తొందరలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది, అదే డాక్టర్ అంబేద్కర్ గారిది రెండు శిలా ఆవిష్కరణ ఉంది. అందువల్ల ఈరోజు తేలిక పోయింది. తొందరలో మా కోరిక ఒకటే, నందమూరి బాలకృష్ణ గారిని, నారా లోకేష్ గారిని మా ప్రియతమ నాయకులు తీసుకొని వచ్చి ఓపెనింగ్ చేయాలి మా కోరిక. చేస్తాం. గతంలో మాకు బాలయ్య బాబు గారు చెప్పున్నారు, ఇక్కడ ఎన్టీఆర్ బొమ్మ పెట్ట, పెద్ద ఆయన బొమ్మ పెట్ట అంటే నేను ఖచ్చితంగా వస్తాను సుబ్బానాయుడు, రవీంద్ర చెప్పున్నాడు. అదేవిధంగా లోకేష్ బాబు కూడా 2019లో దాదాపుకి వచ్చినప్పుడు చెప్పాం, ఖచ్చితంగా పెడదామని అని చెప్పాడు. ఈరోజు మాకు ఆ కళ నెరవేరింది. మేము అనుకున్న విధంగా మంచి సెంటర్లో పెట్టగలిగాం. ఆ మహనీయుడిని, ఇద్దరు మహనీయుడిని పెట్టి ఈరోజు మేము వాళ్ళ చేతుల మీదుగా ఓపెన్ చేస్తే మా జీవితమే ధన్యమైపోతుంది. మేము జీవితకాలం తెలుగుదేశం పార్టీ కోసం శ్రమించాం, ఇంకా కూడా శ్రమిస్తాం. మా బ్లడ్ టీడీపీ. మాలపాటి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే మాలపాటి. మేము ఎవరు ఎన్ని చెప్పినా ఏమి చేసినా మా పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎవరెవరు ఎన్ని చేసుకున్నా మేము దాన్ని పట్టించుకోము. ఈరోజు మేము ఒకటే పార్టీలో కలిసి మెలిసి పని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా పెద్దలు తొందరలోనే అందరూ కూర్చోబెడతారు, మాట్లాడతారు. మేమందరం ఒకటవుతాం, అందరం ఒకదావ నడుస్తాం, ఇబ్బంది లేదు. ఏ కల్మషం లేకుండా ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ అభిమానులకి, నాయకులకి అందరికీ సేవ చేస్తామని, చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం బాగుండాలని ఆ సకల దేవతల్ని, దేవుడిని కోరుకుంటున్నాను. ఆయన సంతోషంగానే ఉంటే మా కోరికలు నెరవేరుతాయి. ఈ ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు బాగుండాలి. లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు సహకారంతో ఈ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ నవ్యాంధ్రగా తయారవ్వాలి. మా అందరి కోరిక అది. మా నాయకులు సంతోషాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.